నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, జనరల్ గా మీకు బోల్డ్ అండ్ అపాయింట్మెంట్స్ వస్తూ ఉంటాయి, బోల్డ్ మంది మీతో మాట్లాడాలి మాట్లాడాలని అనుకుంటారు. <laughs>
ఇది ఎందుకు అనేది నేను తర్వాత చెప్తాను.
అయితే ఇది వరకు ఇంకొక దాంట్లో మీరు వర్క్ చేశారు, ఒక యాప్ లో. సరే, అవన్నీ డీటెయిల్స్ ఎందుకు కానీ అందులో వచ్చినటువంటి కాల్స్ చెప్తూ ఉంటే చాలా విచిత్రంగా అనిపించేవి కదా. ఏమిటో రెగ్యులర్ గా మీరు దండం పెట్టేసే అంత లెవెల్లో ఏ కాల్స్ వచ్చేవి?
అమ్మో,
ఏమిటా సమస్య? భార్యాభర్తల సమస్యకి ఎందుకు దండం పెడుతున్నారు?
భార్యాభర్తల సమస్య, భార్య వేరేతో మాట్లాడుతున్నాను కానీ నేను చూస్తూ ఉండగా వారితో జనరల్గా బైక్ పై ప్రయాణం చేసిన సందర్భాలు నేను చూసిన, ఫోటో తీసిన. ఈ మన సీసీ క్యామ్ ఉంటాయి కదా, సీసీ క్యామ్లో ఫోటోలు అది అందులో చూసి రికార్డ్ చేసి వీరు ఫోన్లో రికార్డ్ తీసి మన ఫోటోలు తీసుకున్నటువంటివి ఇవన్నీ చూసి వీరు బాధపడడము, ఎట్లా గురువుగారు దీనికి సమస్య నాకు చేయడము, అదే ఇక
ఇల్లీగల్ ఇల్లీగల్.
ఇది భార్య భర్త,
ఇది భర్త సైడ్. ఒక్కొక్కసారి కొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళి ఆవిడ కానీ ఆయన కానీ ఆయన ఒప్పుకోవటం, నాకు ఇంకోళ్ళతో రిలేషన్ ఉంది, ఎట్లా నాకు వాళ్ళతో ఉండాలని ఉంది అని కాల్స్ కూడా వచ్చాయా?
పెళ్లి కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, 2 సంవత్సరాలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు,
రెండు సంసారాలు పెట్టిన వాళ్ళు కూడా ఈ కాల్స్ కూడా వచ్చాయా?
3 రోజులు ఇక్కడికి వస్తా, 3 రోజులు అక్కడికి వెళ్తా అని చెప్పి అనుకునే వాళ్ళు అండర్స్టాండింగ్లో ఉండడము.
అండర్స్టాండింగ్ లో ఉండడం,
నెంబర్ ఆఫ్ కాల్స్లలో డబ్బు సమస్య, ఇందులో 100లో కాల్స్లలో 65%, 50 వేసుకోండి, 65 వద్దు, 50% డబ్బు అయితే ఈ 45% ఇవే.
డబ్బు
ఇక మిగిలిన 5% ఏదో ల్యాండో, వివాహాలు, కూతురు వివాహాలు కింద.
వేరే. ఇన్ని కేసెసా?
ఇన్ని కేసులా కొద్ది కేసులా.
అయ్యయ్యో.
నా భర్తను ఎట్లా వశీకరణ చేసుకోవాలి, నా భార్య ఎట్లా చెప్పిన మాట వినాలి, నా భర్త నాకు డివర్స్ ఇస్తా అంటున్నాడు, ఏంది ఇది విషయాలు, ఏం చెప్తాం?
సరే, ధర్మబద్ధంగా మనం మాట్లాడుకుంటే కనుక ఇట్లాంటి ఇల్లీగల్ అఫైర్స్ తో ఒకవేళ ఇబ్బంది పడుతూ ఉంటే ఆ భార్య ఒకవేళ డెఫినెట్ గా బాధపడుతుంది, ఆ భర్త కూడా బాధపడతాడు, అందులో డౌట్ లేదు. సంసారం సజావుగా సాగాలి అని అంటే ఏ గ్రహం యొక్క ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది? ఎటువంటి పూజాది కార్యక్రమాలు కానీ ఎటువంటి దేవతారాధన కానీ ఈ సమస్య నుంచి మనల్ని బయటపడేస్తుంది అంటే ఏం చెప్తారు మురళి గారు?
3 నెలలు కూడా సుమారుగా పసుపుతో, అంటే కొందరికి కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటుంది, పసుపుతో గౌరమ్మం చేసి పసుపుతోనే అర్చన, ఇప్పుడు కుంకుమార్చన ఏ విధంగానైతే చేస్తారో ఆ విధంగా పసుపార్చన చేయడం వల్ల గౌరీ అమ్మవారు మస్తు ప్రీతి చెందుతుంది. ప్రీతి చెంది వారి కోరికను అతి శీఘ్రంగా నెరవేరుస్తుంది ఇక్కడ. రెండవది శుక్రుడు. శుక్రుడు కూడా అంటే ఇప్పుడు మనం చెప్పింది ఇది ఒక రెమెడీ. శుక్రుడు ఇలా కొందరికి చెప్పి కొందరు చేసి ఫలితం పొందిన వారు ఉన్నారు. పర్వాలేదు గురువు గారు, అప్పటికంటే ఇప్పుడు ఓకే అని. ఇక శుక్రుడు ఎవరికైతే, శుక్రుడు చంద్రుడు ఇవి రెండు లేడీస్ చాట్లో చంద్రుడు బాగా లేకున్నా, జెంట్స్ చాట్ మన యొక్క చాట్లో శుక్రుడు బాగాలేకున్నా మ్యారిటికల్ లైఫ్ ఖచ్చితంగా కొంత ఇబ్బంది ఉంటుంది. మరి ఇక్కడ శుక్రుడు అంటేనే కలత్ర కారకుడు కనుక శుక్రుడు యాక్టివేషన్ కావాలి అంటే కొంత స్మార్ట్ రెమెడీ అనేటువంటిది ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఉదాహరణకు భార్యాభర్తలలో భర్త చెప్పిన మాట వినాలి అంటే భార్య చేయాలి, భార్య చెప్పిన మాట వినాలి అంటే భర్త చేయాలి. మనం చెప్పేటువంటిది ఇప్పుడు ఎవరో మాకు అనుమానం వస్తుంది అన్న, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి అనుకున్నా, అసలు నన్ను పట్టించుకోవడం లేదా అనుకున్నా, మనీ మొత్తం వారికే ఇస్తున్నారు అనుకునేటువంటి సందర్భాలలో ఒక చక్కటి అత్తరు అంటే సెంటు పర్ఫ్యూమ్, అద్భుతంగా అత్తరు పర్ఫ్యూమ్ కావాలి. ఏదో ఈ మామూలుగా గ్యాస్ ఉండేటివి కాకుండా చక్కగా కూడా చేతికి తీసుకుంటే ఎంతో అద్భుతంగా సువాసన రావాలి. డబ్బులు పెట్టండి, మీ గురించి మీకే అది అత్తరు, మాకేం దానం ఇవ్వమని చెప్తలేము.
అత్తరు అసలు చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది,
కాస్ట్లో మంచి సుగంధము, అది సుమారుగా ఒక 24 గంటలు మనకు స్మెల్
వస్తుంది కూడా అత్తరు.
ఉండేటువంటి దాన్ని తీసుకోండి. తీసుకొని ఒక 27 రోజులు తప్పకుండా కూడా మనం చెప్పినటువంటి విధంగా ఈ అత్తరుతో ఒక ప్రయోగం చేయండి. విన్నరా? ఇది 27 రోజులైనా పర్వాలేదు, లేదా సుమారుగా 21 రోజులైనా చేయండి, లేదా 24 రోజులైనా చేయండి. ఈ 3 డేట్స్ నేను చెప్పినటువంటి డేట్స్లలో ఏదైనా ఒక్కటి సెలెక్ట్ చేసుకోండి. 24 is best I think. Okay.
6 కదా.
చక్కగా కూడా ఈ వేలు వాడాలి, ఉంగరం వేలు వాడి ఆ యొక్క అత్తరును తీసుకొని చక్కగా కూడా మీ భర్త మీ మాట వినాలి, లేదా నా భార్య నా మాట వినాలి, అంతే. ఏదో ఇది తీసుకొని పలానా అమ్మాయి నా వశం కావాలి, పలానా అమ్మాయి నా మాట వినాలి అని చెప్పి పెళ్లి కాని వారో లేదా లవ్ రిలేటెడ్ ఉండేటువంటి వారో చెయ్యొద్దు.
చెయ్యి పని చేయదు.
కేవలం భార్యాభర్తల అనుబంధము. ఇక్కడ మరొకటి పొత్తుల వ్యాపారం కూడా కలిసి భాగస్వాములు ఒక నలుగురు కలిసి ఒక బిజినెస్ చేస్తున్నారు. నా మాట వారు వినాలి అంటే ఒక సౌమ్యంగా ముందుకు వెళ్ళాలి అనుకునే సందర్భంలో మీరు ఇది చేసుకోండి. మగవారు ఈ వేలుతో అత్తరును తీసుకొని ఖచ్చితంగా కూడా ఈ యొక్క చెవుల వెనకాల ఇటొకసారి, అదేవిధంగా ఇటొకసారి రాసుకొని మరలా కూడా ఈ వెనకాల కూడా ఒకసారి రాసుకోవాలి.
ఇక్కడ వెనకాలంటే ఇక్కడ
ఇక్కడ వెనకాల మెడ దగ్గర ఇక్కడ వెనకాల రాసుకున్న తర్వాత మరొకటి నాలుగోది ఏమిటంటే నావెల్ తిన్నారా?
బొడ్డుకి బొడ్డుకి.
ఇక్కడ ఈ 4 స్థానాలలో శుక్రుని యాక్టివేషన్ ఉంటుంది. 24 రోజులు మీరు ఈ యొక్క ఉంగరం వేలుతో నమ్మకంగా 100% కూడా మీరు దీన్ని తీసుకొని రాసుకునేటువంటి ప్రయత్నం చేయండి. 100కు 200% కూడా మీకు రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా 200% అని చెప్తున్నా. కనుక ఎవరైతే చేస్తారో మీ భర్త మీ మాట వినడమా, లేదా మీ భార్య మీకు అనుకూలంగా మారడమా, లేదా మీ యొక్క పనిచేసే చోట కొంత మీకు ఇబ్బందికరంగా ఉన్నా మీ బాస్తో మీకు అద్భుతంగా రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి అనుకున్నా కూడా చేసుకోండి. లేదా ఇదే చెప్పా కదా ఇందాక, పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తూ ఉండేటువంటి వారు కూడా ఈ విధంగా చేయడం వల్ల బాగుండేటువంటి పరిస్థితి ఉంటుంది.
ప్రాక్టికల్ గా మాట్లాడుకుంటే భార్యాభర్తల మధ్య ఆకర్షణ తగ్గింది అని అంటే ఇదర్ కొంత మరీ పెళ్ళైన కొత్తలో ఉన్నట్టు ఏ భార్యాభర్త ఉండరు, ఒకంత మార్పు అనేది వస్తుంది. మన మాటలు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా, మన ప్రవర్తన అవతల వాళ్ళని ఇబ్బంది పెడుతుందా, లేకపోతే కొంతమంది శుభ్రత మెయింటైన్ చేయరు, శుభ్రంగా ఉండరు, అది అవతల వ్యక్తి చెప్పకపోవచ్చు, అదేమైనా ఇబ్బంది పెడుతుందా, ఇవి కూడా చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి.
అన్నీ చూసుకోవాలి. ఇందాక మన వీడియోలో చెప్పాము ఒకటి, శుభ్రంగా లేకుంటే చంద్రుడు బాగుండడు అని. చంద్రుడు ఏమిటి అంటే లవ్, అంటే ప్రేమను వ్యక్తపరిచేటువంటిది చంద్రుడు. కొందరు ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, కొందరు ఎక్కువగా గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు, కొందరు సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు, కొందరు అసలు వారి మాట అట్లా అన్నము కలిపి నోట్లో పెట్టినట్టుగా ఉంటుంది, అంత ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. కనుక ఇదంతా గ్రహాల రీత్యా జరిగేటువంటి పరిణామాలు.
రైట్.
ఎంతో సుందరంగా సౌమ్యంగా మాట్లాడాలి. మనం అద్భుతమైన వీడియో కూడా చేసి ఉన్నాం అంతకుముందు, భార్యాభర్తలకు సంబంధించి ఏ విధంగా ఉండాలి అని. కనుక అన్ని వీడియోలు చక్కగా చూస్తూ రెమెడీస్ ఫాలో అవుతుండండి. చాలా కాల్స్లో కూడా మన రెమెడీస్ చేసి ఫలితం పొందినటువంటి వాడు పెట్టి ఉన్నాం. విన్నారా? సంతోషం.
రైట్, చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.
మహా.